ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవాయ నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సూర్యాది నవగ్రహాల యొక్క అనుగ్రహము కలిగి అందరికీ కూడా ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యములు కలగాలని, అనుకున్నటువంటి మన ప్రాప్తి అంటే మనస్సంకల్ప ప్రాప్తి లభించాలని కోరుకుంటూ, మరి ఈ నవంబర్ మాసంలో పదహారో తేదీ నవంబర్ పదహారో తేదీన సూర్య భగవానుడు గ్రహాలకి అధిపతి, సమస్త జీవులకి కూడా ఆ ఆరోగ్యాన్ని జీవాన్ని ఇచ్చేటటువంటి ఆ సూర్యుని యొక్క సంక్రమణం ఈ నెల నవంబర్ పదహారవ తేదీన నీచస్థితి రాశి అయినటువంటి తులారాశి నుంచి మిత్రరాశి అయినటువంటి ద్వాదశ రాశుల్లో అష్టమ రాశి అయినటువంటి కుజక్షేత్రములో అనగా వృశ్చిక రాశిలో రవి తన యొక్క సంచారాన్ని దాదాపుగా డిసెంబర్ పదహారవ తేదీ ముప్పై రోజులు కూడా మిత్ర నక్షత్రమైనటువంటి విశాఖ నక్షత్రములో, అట్లాగే అనురాధ నక్షత్రము శత్రు నక్షత్రమైనటువంటి శని నక్షత్రములో, మిత్ర నక్షత్రమైనటువంటి లాభకరమైనటువంటి బుధ నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని సలుపుతూ, అట్లాగే మనకి మాసవారి అంటే రవి సంక్రమణ సమయంలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి కనుక చూసుకున్నట్లయితే కుజుడు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలో ఇప్పటికే తన యొక్క సంచారాన్ని చేస్తూ ఉన్నాడు. అట్లాగే బుధుడు తులారాశిలో వక్రగతిని పొంది దాదాపుగా ఈ బుధగ్రహము నవంబర్ పదో తేదీ నుండి నవంబర్ ఇరవై మూడు వరకు కూడా వృశ్చిక రాశిలో వక్రత్వాన్ని పొంది సంచారం చేస్తూ నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన డైరెక్ట్గా మళ్ళీ ప్రయాణాన్ని చేస్తూ ఉంటాడు. డిసెంబరు సిక్స్త్న మళ్ళీ వృశ్చిక రాశిలోకి వస్తాడు. అంటే ఈ బుధగ్రహము అనేటటువంటిది వక్రగతిని పొంది వ్యాపార గ్రహము, బుద్ధికి కారకుడు.
ఆ నరాలకి సంబంధించినటువంటి ఈ బుధగ్రహము అటు తులారాశి ఇటు వృశ్చిక రాశిలో అటు ఇటు సంచరిస్తూ ఎన్నో రకమైనటువంటి బుద్ధి వికల్పాలని కలుగజేస్తూ ఉంటాడు. అట్లాగే ధనకారకుడు, పుత్రకారకుడు అయినటువంటి సమస్త శుభాలకి కారకుడైనటువంటి గురువు బృహస్పతి దాదాపుగా నవంబర్ పదకొండవ తేదీ వరకు కూడా తన యొక్క మిత్రక్షేత్రము ఉచ్చస్థిత రాశి అయినటువంటి కర్కాటక రాశిలో చక్కగా రుజుమార్గంలో సంచరిస్తూ ఎన్నో శుభాలను చేస్తూ కొన్ని రాశుల వారికి ఇప్పుడు నవంబరు పదకొండవ తేదీ రాత్రి ఎనిమిది గంటల తర్వాత నుంచి కూడా ఈయన మరలా వక్రగతిని పొంది మిథున రాశిలోకి డిసెంబర్ ఐదు తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తారు ఈ బృహస్పతి. అట్లాగే మనకి శుక్రుడు, ఈ శుక్రుడు దాదాపుగా నవంబర్ ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి తులారాశిలో తన యొక్క సంచారాన్ని జరుపుతూ నవంబర్ ఇరవై ఏడవ తేదీన ఈ శుక్రుడు తులారాశి నుంచి శత్రుక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి ప్రయాణాన్ని సంచారాన్ని జరుపుతూ ఉంటాడు. ఈయన మరి దాంపత్యకారకుడు, వివాహకారకుడు, వీర్యకారకుడు, సమస్త భోగభాగ్యాలకి, ధనానికి, గోల్డ్ జ్యువెలరీకి సంబంధించినటువంటి వాడు ఈ శుక్రుడు. అట్లాగే శని భగవానుడు, ఈయన గురుడు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలో ప్రయాణాన్ని చేస్తూ వక్రత్వంతో ప్రయాణం చేస్తూ ఈ నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి డైరెక్ట్ మోషన్ అంటే రుజుమార్గంలోకి ప్రయాణం చేస్తూ ప్రారంభం చేస్తాడు. దాదాపుగా మార్చి వరకు ఆయన పూర్వాభాద్ర నక్షత్రంలోనే ఉంటూ ముందుకు జరుగుతూ ఉంటాడు. ఇప్పటి వరకు కాస్త ఊపిరి పీల్చుకున్న కొంతమందికి ఆ మరలా ఏలినాటి శని, అష్టమ అర్ధాష్టమ శని ప్రాబల్యాలు ప్రారంభమవుతాయి. మార్చి వరకు కొంతవరకు పర్వాలేదు, మార్చి నుంచి కొంత మళ్ళీ ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి వీరికి. అట్లాగే రాహువు ఈ నెల నవంబర్ ఇరవై మూడవ తేదీన అదే కుంభరాశిలో ఉంటూ పూర్వాభాద్ర నక్షత్రంలోంచి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నారు. ఇది కొన్ని రాశుల వారికి ఆగమ్య గోచరంగానూ ఎన్నో ఇబ్బందులు పెడుతూ అనారోగ్య బాధల్ని, మానసిక విపర్యాలని, చింతిత బాధల్ని ఎక్కువ చేసే పరిస్థితి ఎదురవుతుంది. కష్ట నష్టాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది ఈ రాహు ఇక్కడ ఉండడం ద్వారా. అట్లాగే కేతువు పూర్వ ఫల్గుని నక్షత్రంలో సింహరాశిలో ఉన్నాడు. ఆయన దాదాపుగా ఇంకా కొన్ని నెలల వరకు అదే నక్షత్రంలో అదే రాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఈ విధంగా ఈ నవంబర్ మాసంలో గ్రహాల యొక్క సంచార స్థితుల్ని కనుక గమనించినట్లయితే కొంత ప్రభుత్వపరమైనటువంటి అట్లాగే మిలిటరీ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థకి సంబంధించి కర్మాగారాలు, బొగ్గు గనులు, ప్రయాణాలకు సంబంధించినటువంటి ప్రమాదాలు, గవర్నమెంట్ లీడర్స్కి సంబంధించి కొన్ని అనుమానాలు, అవమానాలతో కూడినటువంటి అపవాదులు కలగటము, అట్లాగే గవర్న గవర్నమెంట్ వ్యవస్థలో కొంత నిర్వీర్యకరమైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఇక్కడ రవి కుజులు ఇద్దరు, ఇటు మహారాజు ఇటు ధైర్య సాహసాలకి మూలకారకమైనటువంటి శక్తియుక్తులు కలిగినటువంటి కుజగ్రహము, ఈ ఇరువురు స్నేహితులై ఆ ఒకే రాశిలో ఉండటం కొంత ఆ ఉపయోగకరమైనప్పటికీ కూడా ఆవేశము, మూర్ఖత్వము, మొండి వైఖరి, అట్లాగే రెండు అగ్నితత్వపు గ్రహాలైనటువంటి ఆ రెండు గ్రహాలు జలతత్వపు రాశిలో ఉండటం ద్వారా కాస్త ఆ నీటికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి గండాలు, ఆపదలు, ఇబ్బందులు, అట్లాగే ఆ అకస్మాత్తుగా కొంత పిడుగులు, ఉరుములతో కూడినటువంటి వర్షాల వలన కూడా కొన్ని ఆకస్మిక దుస్సంఘటనలు కలిగే అవకాశాలుంటాయి. ప్రభుత్వ పరంగా, పోలీసుల పరంగా, మిలిటరీలో కొంత దా దాచి ఉండాల్సినటువంటి కొన్ని విషయాలని బహిర్గతం చేసేటటువంటి ఇబ్బందులు కలగటము, వీటి వలన కూడా వ్యవస్థల్లో గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని వ్యవస్థల్లో ఇబ్బందులు కలగటము, రవి బుధ కుజులు కలవటం ద్వారా కూడా కొంత చర్మ సంబంధిత రోగాలు, అట్లాగే అనారోగ్య ప్రమాదాలు, అనారోగ్య సమస్యలు, కొన్ని కొన్ని సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు, ఆరోగ్యపరంగా కొంత డల్నెస్ కలగటము, ఇవన్నీ కూడా ఈ అష్టమ రాశి అనేటటువంటిది మృత్యురాశి కాబట్టి ఆ స్థానంలో ఆరోగ్యకారకుడైనటువంటి ఆ సంతానానికి, లలిత కళలకి, అట్లాగే ఆ గవర్నమెంట్ వ్యవస్థలకి సంబంధించినటువంటి అధికారులకి సంబంధించి, అట్లాగే అధికారులందరికీ అధికారాన్ని చేపు చేజిక్కించుకున్నటువంటి ఆ లీడర్స్కి, అంటే ఆ పెద్ద పెద్ద వాళ్ళు, అది ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, సీఎంలు కావచ్చు, పిఎంలు కావచ్చు, ఎవరికైనా సరే కొంత ఈ రాశిలో ఆ సూర్యుడు మరి అనురాధ నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఒక పదిహేను రోజుల పాటు దాదాపుగా ఒక ఇరవయో తేదీ నుండి ఐదో తేదీ వరకు కూడా కొంత ఇబ్బందులు తారసపడే అవకాశం ఉంటుంది. గురువు యొక్క దృష్టి వలన కొంత కంట్రోలింగ్ పరిస్థితి ఉంటుంది. ఏదేమైనప్పటికీ పెద్ద గ్రహాలైనటువంటి గురుడు, శని, అట్లాగే రవి కుజులు వీళ్ళందరూ మరి ఆ జలతత్వ రాశిలో ఉండటం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఆ కలుగుతాయి. గవర్నమెంట్లో ఒక గవర్నమెంట్, ఒక రాష్ట్రానికి సంబంధించిన గవర్నమెంటు ఇంకొక రాష్ట్రానికి సంబంధించినటువంటి గవర్నమెంట్కి సంబంధించి జల విద్యుత్తుకి సంబంధించినటువంటి ఆ నీటికి సంబంధించినటువంటి వ్యవహారాలలో కొన్ని ఇబ్బందులు సెంటర్కి తలకాయ నొప్పిగా మారే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా ఈ రవిగ్రహ మార్పు అనేటటువంటిది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, అట్లాగే కొన్ని రాశుల వారికి రాహుగ్రహ ప్రభావము, ఏలినాడి శని ప్రభావము, ఆరోగ్యకారకమైనటువంటి రవిగ్రహ ప్రభావము, ప్రమాదాలని సూచించి ప్రమాదాలని చేసేటటువంటి కుజగ్రహ ప్రభావము, ఈ విధంగా ఈ గ్రహాల యొక్క దోష పరిహారార్థమై మరి ఈ యొక్క మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ నెల కార్తీక మాసంలో పన్నెండవ తేదీ పదమూడవ తేదీ కాశీ క్షేత్రంలో గంగానది తీరంలో కూర్చొని శతలింగార్చన నూటెనిమిది మృత్తిక అంటే పుట్టమన్నుతో చేసినటువంటి మృత్తికా లింగాలకి శతలింగార్చన కార్యక్రమము చేసి పంచముఖి రుద్రాక్షకి కూడా అక్కడ అభిషేకం చేసి ఎవరైతే వారి యొక్క శని దోషాలు పోయి ధనప్రాప్తి కోసము అట్లాగే కొన్ని గండాలని ఇబ్బందుల్ని తొలగించుకోవటానికి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహము, కాశీ విశ్వేశ్వరుడు యొక్క అనుగ్రహము పొందటానికి ఎవరైతే మనస్ఫూర్తిగా సంకల్పిస్తారో వారు మా పీఠానికి ఫోన్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేసి వారి యొక్క గోత్రనామాదులతో తగినటువంటి దక్షిణని చెల్లించి చక్కగా మీ మీరు కూడా ఆ యొక్క ఈశ్వరారాధనలో పార్టిసిపేట్ చేసే అదృష్టాన్ని తీసుకొని ఆ ప్రసాదాన్ని పొంది ఆరోగ్యము ఐశ్వర్యము ఇవి పొందేటటువంటి పరిస్థితిని తీసుకోగలుగుతారని, అట్లాగే ఈ ద్వాదశ రాశుల వారికి ఈ నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పదహారు వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాల యొక్క మార్పులు, స్థితిగతులు ఏ విధమైనటువంటి పరిస్థితులను కలుగజేస్తాయో తెలుసుకుందాం. ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారికి ఈ నవంబర్ పదహారవ తేదీ నుండి డిసెంబర్ పదహారవ తేదీ వరకు రాశ్యాధిపతి అయినటువంటి గురుడు చతుర్థాధిపతి కూడా అయ్యి అష్టమంలో అష్టమ స్థానంలో సౌఖ్య స్థానంలో ఉండటం ద్వారా తల్లి తండ్రుల యొక్క సౌఖ్యము, వారి యొక్క ప్రేమ, ఆదరణ, అభిమానము మీకు దొరకనటువంటి పరిస్థితి. దాని వలన గృహంలో మీకంటూ సరైనటువంటి ఆలోచన శక్తి లేకపోవటము, కొంతమంది విద్యార్థులకైతే కనుక ఆటంకము కలగటము, గృహ వాతావరణంలో కొంత అప్రశాంతత, నాకే ఎందుకు ఇలా జరుగుతోంది అనేటటువంటి ఒక చిన్న సంశయాత్మకమైనటువంటి ఆలోచన మిమ్మల్ని అనారోగ్యానికి గురి చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆలోచనలు పక్కన పెట్టండి. అవకాశం ఉంటే తల్లిదండ్రులతో మాట్లాడే అవకాశం మీరు తీసుకోండి, లేదా ఎవరైనా బంధుమిత్రాదుల యొక్క సహాయ సహకారాలతో వారి ద్వారా మాట్లాడించే పరిస్థితి తెచ్చుకోండి. దూరము అనేటటువంటిది పెరుగుతూనే ఉంటుంది కానీ తరిగే అవకాశం ఉండదు, దగ్గర అవ్వటం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఎవరో ఒకళ్ళు కాంప్రమైజ్ అవ్వాలి గృహంలో. ఆ మనకు పట్టి పీడిస్తున్నటువంటి గ్రహస్థితుల నుంచి మనకు మనమే సెల్ఫ్గా వాటిల్ని డ్రైవ్ అనేటటువంటి ఆలోచన ద్వారా వాటిని ఎదిరించి దైవానుగ్రహాన్ని మూటగట్టుకొని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మన జీవితాన్ని గడపాలి. డిసెంబర్ ఐదు తర్వాత ఎట్లయినా గురుబలం అనేటటువంటిది ధనుస్సు రాశి వారికి వస్తుంది. వ్యాపారంలో మళ్ళీ అభివృద్ధి కలుగుతుంది. అట్లాగే గృహపరమైనటువంటి విషయాలలో కూడా కొన్ని సాధక బాధకాలు మీకు కొంతమందికి తారసపడతాయి. జన్మజాతకంలో ఏదైనా గురుగ్రహ లోపం ఉంటే కనుక, నీచ స్థితిలో ఉన్న గురుగ్రహం, వివాహ వ్యవస్థలో కూడా కొంత ఆలస్యం కలగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే శుక్రమూఢం వలన మనకి ఈ ఫిబ్రవరి పదహారు పన్నెండు పదిహేను వరకు కూడా వివాహ ముహూర్తాలు కానీ ఎటువంటి శుభకార్యాలు ఉండవు ఈ నవంబర్ ఇరవై ఆరు నుంచి. కాబట్టి ఏదేమైనప్పటికీ చతుర్థంలో ఉన్నటువంటి శని ఈ నెలాఖరు తర్వాత అర్ధాష్టమ శనిగా మళ్ళీ రూపాంతరత చెంది గృహ సంబంధిత విషయాలు కావచ్చు, విద్యా సంబంధిత విషయాలు, తల్లి యొక్క ఆరోగ్యపరమైన విషయాలు, పెట్టుబడి పెట్టినటువంటి విషయాలు అంటే రియల్ ఎస్టేట్స్ కానీ గృహంలో కానీ పెట్టుబడులు పెడితే ఆ విషయాలలో మళ్ళీ కాస్త ముందుకు వెళ్ళే పరిస్థితి కనిపిస్తోంది. కొంత మీ యొక్క పూర్వపుణ్య ఫలం అనేటటువంటిది మాత్రమే ఇక్కడ మిమ్మల్ని కాపాడుతుంది. అది గనక లేకపోతే, అంటే దైవానుగ్రహం లేకపోతే ఈ చెప్పిన విషయాలలో పాజిటివ్ బదులు శనిగ్రహ అనుగ్రహము అర్ధాష్టమ శని కాబట్టి ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అర్ధాష్టమ శని ముఖ్యంగా తల్లి యొక్క ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. విద్యార్థులకి విద్యా ఆటంకాలని, ఇబ్బందుల్ని, విఘ్నాల్ని కలుగజేస్తుంది. ఏదైనా గృహ కట్టడాలని కానీ, ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కానీ ఇది ఒక ప్రతిబంధకంగా ఉంటుంది అర్ధాష్టమ శని. వాహనాల పరంగా కొన్ని ఇబ్బందులను కలుగజేసే, ప్రమాదాలను కలుగజేసే పరిస్థితి ఉంటుంది ధనుస్సు రాశి వారికి. కాబట్టి శనిగ్రహ శాంతి చాలా చాలా అవసరము. ప్రతి అమావాస్యకి మా పీఠంలో చేసేటటువంటి నవగ్రహ నక్షత్ర పాశుపత హోమంలో దాదాపు ఎనిమిది నెలలు లేదా పంతొమ్మిది నెలలు పాల్గొనే అవకాశం, అంటే మీ యొక్క సమస్య తీవ్రతను బట్టి మీరు పాల్గొనగలిగితే కనుక చక్కగా మీకు ఆ యొక్క శనిగ్రహ దోషాలు తొలగిపోయి ఆ హోమ ప్రభావం వలన దైవానుగ్రహం కలుగుతుంది. అట్లాగే ఈ ధనుసు రాశి వారికి ఇప్పటి వరకు సూర్యగ్రహ బలము చాలా ఆనందంగా ఉన్నప్పటికీ ఈ పదహారవ తేదీ నుండి ఒక నెల రోజులు ఆయన పన్నెండవ స్థానంలో పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి కుజుడితో కలిసి మరి తండ్రి గారి యొక్క ఆరోగ్యము కాస్త మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి, హాస్పిటలైజేషన్స్, ధన వ్యయము, కర్మని అనుభవించడానికి మీరు సిద్ధంగా ఉండేటటువంటి పరిస్థితి కలుగుతుందని చెప్పుకోవచ్చు. అట్లాగే సంతానపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు కూడా కొంతమందికి కలిగే అవకాశం ఉంటుంది. స్త్రీలు ఎవరైనా గర్భధారణ కనుక చేస్తున్నట్లయితే రవికుజ బలము కోసము మీరు ఈ రెండు గ్రహాలకి జపం చేయించుకొని తీర్థం తీసుకోండి. దానం మాత్రం స్త్రీలు గర్భంలో ఉన్నప్పుడు ఇవ్వకూడదు. ఏదైనా ఒక ఉప్మా రవ్వతో ఉప్మాను లేకపోతే గోధుమ పాయసం చేసి పది మందికి దానం చే ప్రసాదంగా పెట్టడమో చేయవచ్చు. అట్లాగే కందిపప్పుతో ఏదైనా స్వీట్ చేసి పెట్టవచ్చు. ఇట్లా ఏదైనా చిన్న చిన్న రెమెడీస్ చేసుకోండి ధనుస్సు రాశి వారు. ఏదైనా అర్ధాష్టమ శని దోషము, రవికుజుల యొక్క దోషము, మూడులో రాహు ఉండటం ద్వారా అనుకున్న సంకల్ప సిద్ధి ఇంకా గట్టిగా నెరవేరటానికి గృహ సంబంధిత విషయాల్లో మీకు రాహు చాలా అనుకూలవంతుడుగా ఉన్నాడు. ప్రయాణాలు, దూర ప్రయాణాలు ఆనందంగా చాలా విశేషంగా చేసే పరిస్థితి కనిపిస్తోంది. చాలా ఆనందంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య కాస్త సంయోగము, అనుసంధానము కలుగుతోందని చెప్పుకోవచ్చు. సంతానపరమైనటువంటి క్లేశములు, ఇబ్బందులు కలుగుతాయి. కొన్ని అప్పులు తీరడానికి కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి నెలాఖరు లోపల. అట్లాగే గవర్నమెంట్ నుంచి కూడా ప్రభుత్వపరమైనటువంటి కొన్ని ప్రతికూల పరిస్థితులు మిమ్మల్ని మనోసంకటంలో పడవేసి కొంత అనారోగ్య సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్త వహించండి. కొంతమంది ధనుస్సు రాశి వారికి ఆ తండ్రి గారికి కానీ మీకు యొక్క ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉన్న వారికి కొన్ని ఆపరేషన్స్ జరిగే అవకాశం కూడా ఉంటుంది. బుధగ్రహ యుతి కూడా కలగడం ద్వారా స్కిన్ ఎలర్జీస్ రావచ్చు, లేకపోతే కొంతమంది నర్వస్ సిస్టమ్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి కొన్ని అవయోగాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తప్పనిసరిగా ధనుస్సు రాశి వారి కూడా ఈ యొక్క శత రుద్రాభిషేకము అంటే శతమృత్తికాలింగార్చన కార్యక్రమంలో చక్కగా కాశీయాత్రలో మా చే నిర్వహించేటటువంటి ఈ కార్యక్రమంలో మీరు పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. అట్లాగే కుజగ్రహం పన్నెండులో ఉంది కాబట్టి కొన్ని ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, సంతానపరమైనటువంటి ప్రతికూల పరిస్థితులు కావచ్చు, వివాహపరమైనటువంటి ఇష్యూస్ లేకుండా వివాహ ఆటంకాలు, వివాహం చేసుకున్న వాళ్ళు ఇబ్బందులు పడుతున్నా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కళ్యాణంలో పాల్గొనే ప్రయత్నాలు చేయండి. ఈ యొక్క చిన్న చిన్న పూజా పరిహారాలు, హోమ పరిహారాలు మీ జీవితంలో కొన్ని అపసవ్య ఇబ్బందులని తొలగించేసి ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం వలన మీకు శుభ పరిణామాలు, శుభాలు కలగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఓం నమో నారాయణాయ.